ఈరోజు నువ్వుంటే నా జతగా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మిథున వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా దేవాని పోలీస్ స్టేషన్ నుంచి ఇడిపించిన తర్వాత మిథునని వాళ్ళ అన్న వదిన ఇంటికి తీసుకుని వస్తారు. మిథున వాళ్ళ అమ్మ, బామ్మ, వాళ్ళ చెల్లెలు వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళావమ్మా, నువ్వు కనిపించకపోయేటప్పటికి ఎంత కంగారు పడ్డామో తెలుసా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పేసి వెళ్ళాలి కదా అని అంటూ ఉంటారు. ఇక తను ఇంట్లోకి రాబోతూ ఉంటే మిథున వాళ్ళ నాన్న, ఆగు, నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదు, మాకు తెలియకుండా ఆ రౌడీ వెధవని బయటకు తీసుకొచ్చి చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పుడు నువ్వు ఇంట్లోకి రావాలి అంటే నీ మెడలో ఆ తాళి ఉండకూడదు, ఆ తాళిని తీసి బయట విసిరి కొట్టేసి అప్పుడు నువ్వు లోపలికి రా అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. నా గొంతులో ప్రాణం ఉండగా నా మెడలో తాళిని తీయన్నానా, నాకు తాళిని కట్టిన వాడే నా భర్త, అదే నా అత్తారిల్లు అని మిథున చెప్పడంతో ఇక వాళ్ళ నాన్న అయితే నీకు మాకు ఎలాంటి సంబంధము లేదు, నువ్వు నా ఇంట్లోకి రావడానికి వీల్లేదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చాలా కోపంగా చెప్పడంతో ఇక మిథున ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెనక్కి తిరిగి దేవా కోసం వస్తూ ఉంటుంది. దేవా ఎక్కడ ఉంటాడో తెలుసుకుని దేవా కోసం వీధుల్లో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక దేవా ఉండే దగ్గర దేవా ఫ్రెండ్స్ అయితే బెలూన్స్ తో డెకరేట్ చేసి కేక్ కట్ చేయడానికి కేక్ అరేంజ్ చేసి రా దేవా కేక్ కట్ చేస్తూ అని పిలుస్తూ ఉంటారు. రేయ్, ఈ రోజు ఏమన్నా నా పుట్టినరోజు అనుకున్నారా ఏంటి కేక్ కట్ చేయడానికి? నేను అసలే బాధలో ఉన్నాను. ఎప్పుడు జైలుకి వెళ్ళినా ఒక్క గంటలో తిరిగి వచ్చేవాణ్ణి, అలాంటిది ఈసారి 2 రోజులు జైల్లో కూర్చున్నాను రా, పైగా పోలీసుల చేత కూడా దెబ్బలు తిన్నాను, నాకు వచ్చే కోపానికి నన్ను విసిగించకండి అని అంటూ ఉంటాడు. లేదు మచ్చా, నువ్వు సంతోషంగా ఉండాల్సిన రోజు, ఎందుకంటే ఒక జడ్జి కూతురు మెడలో తాళి కట్టి నువ్వు బయటకు వచ్చావంటే చిన్న విషయం కాదు మచ్చా, నువ్వు రా అని వాళ్ళు బలవంతం చేయడంతో ఇక దేవా కూడా వచ్చి వాళ్ళతో పాటు డాన్సులు వేస్తూ పాటలు పాడుతూ ఉంటాడు. అంతలో మిథున అక్కడికి రావడం గమనించి, మచ్చా నువ్వు తాళి కట్టిన అమ్మాయి ఇక్కడికి వస్తుంది అని వాళ్ళు చెప్తారు. ఇక దేవా అయితే మిథునను చూసి, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, ఇక్కడికి ఆడవాళ్లు రాకూడదు, ఓన్లీ మగవాళ్ళకే ప్రవేశం, వెళ్ళిపో తొందరగా ఇక్కడి నుంచి అని అంటాడు. వేరే ఆడవాళ్లు రాకూడదేమో కానీ నేను రావచ్చు, ఎందుకంటే నేను నీ భార్యని, నువ్వు తాళి కట్టిన భార్యని అని చెప్తుంది. ఏ ఇంకా తాళి మెడలోనే పెట్టుకుని ఉండవా? ఆ రోజే చెప్పాను కదా దాన్ని తీసి ఆడ పడేసేయని. నువ్వు అనుకున్నంత ఈజీగా నేను అనుకోను, ఎందుకంటే ఇది పవిత్రమైన తాళి, నన్ను తీసుకెళ్లి ఇంటి దగ్గర వదులు అని మిథున అడుగుతుంది. ఏంటి మీ ఇంటి అడ్రస్ నీకు తెలీదా, ఆటో ఎక్కిపో అని దేవా చెప్పడంతో, నేను చెప్పేది మీ ఇంటికి, ఎందుకంటే మా నాన్న నన్ను ఇంట్లోకి రానీలేదు, ఇంట్లో నుంచి గెంటేశారు. ఎందుకో తెలుసా, నేను నిన్ను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించాను కదా, అందుకే మా నాన్న ఇంట్లో నుంచి గెంటేశారు, మా ఇంట్లో వాళ్లతో బంధాలన్నీ తెంచుకుని వచ్చేశానని మిథున చెప్పడంతో, ఓస్ ఇంతేనా, నన్నైతే మా నాన్న ఎన్నోసార్లు ఇంట్లో నుంచి గెంటేశాడు, అయినా నేను వెళ్ళట్లేదా అని దేవా చెప్తూ ఉంటాడు. కానీ మిథున మాత్రం, నీకు చెప్తుంటే అర్థం కాలేదా, నన్ను ఇంటికి తీసుకెళ్ళాను అనడంతో, తాళి తీసేయమని మళ్లీ దేవా గొడవ చేయడంతో ఇక మిథునైతే దేవా చెంప మీద కొడుతుంది. నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? మీ ఇంటి అడ్రస్ చెప్పు, నేనే వెళ్లి మీ నాన్న దగ్గర తేల్చుకుంటానని మిథున అంటుంది. మా నాన్న సంగతి నీకు తెలీదు, నాకంటే తిక్కలోడు, వెళ్ళు వెళ్ళి వెళ్ళి తేల్చుకో అని అడ్రస్ చెప్తాడు. ఇక మిథునని చేసుకోబోయే అబ్బాయి ఆదిత్య అయితే మిథునని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళమ్మ పద్మావతికి వాళ్ళ తెలిసిన వాళ్ళందరూ ఫోన్లు చేసి, నీకు కాబోయే కోడలు మెడలో ఎవరో తాళి కట్టారంట కదా, ఆ అబ్బాయిని పోలీస్ స్టేషన్ నుంచి కూడా విడిపించిందంట కదా అని మాట్లాడుతూ ఉంటారు. ఇక పద్మావతి అయితే, మేము అసలే బాధల్లో ఉంటే ఇలా ఫోన్లు చేసి ఎందుకు విసిగిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అయ్యో లేదు వదినా, మీరు బాధల్లో ఉండారనే ఓదారుద్దామని అలా ఫోన్ చేశామని చెప్పి వాళ్ళు అంటారు. ఇక పద్మావతి అయితే ఫోన్ కట్ చేసి తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, తలెత్తుకోలేకపోతున్నామండి, తెలిసిన వాళ్ళందరూ ఫోన్లు చేసి ఇదే విషయాన్ని అడుగుతున్నారు అని అంటూ ఉంటుంది. ఆదిత్య మాత్రం ఇంకా మిథుననే పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళమ్మ అయితే, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదురా, నీతో పెళ్లి జరగాలంటే మెడలో ఉన్న తాళిని తీసేయాలి అని చెప్పినా కూడా తాళి తీయకుండా అలాగే ఉంచుకునింది. అయినా నీకు అర్థం కావడం లేదా ఇంకా? ఈ పెళ్లి జరగడానికి నేను అస్సలు ఒప్పుకోను, నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగనివ్వను అని వాళ్ళమ్మ అంటుంది. ఇక ఆదిత్య అయితే, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, మిథునంటే నాకెంత ఇష్టమో మీ అందరికీ తెలుసు, అయినా కొద్ది రోజులు పోతే అన్నీ సర్దుకుంటాయి, తనే ఇంటి కోడలవుతుందని ఆదిత్య చెప్తూ ఉంటాడు. కానీ వాళ్ళమ్మ మాత్రం ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, నేను జరగనివ్వను అని చెప్తుంది. దేవాని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అని ఆశపడుతున్న ఆటో అమ్మాయి దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆటో తోలుకుంటూ, ఈ దేవా చేసిన పనికి నాకు చాలా కోపంగా ఉంది, అనవసరంగా దేవా మీద ఆశ పెంచుకున్నాను, ఇప్పుడేమో వాడెళ్ళి ఎవరో మెడలో తాళి కట్టేశాడు అని అనుకుంటూ ఉంటుంది. మిథున దేవా వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఆటో కనిపించేటప్పటికి ఆ అమ్మాయి ఆటోలో ఎక్కుతుంది. ఆటో అమ్మాయి మిథునని గమనిస్తూనే ఉంటుంది. తను ముభావంగా ఉండడం గమనించి, మిమ్మల్ని చూస్తుంటే ఏదో బాధలో ఉన్నట్టున్నారు, అయినా ఎక్కడికి వెళ్ళాలి మేడం అని అడుగుతుంది. దేవా ఇంటికి అని చెప్పడంతోనే ఒక్కసారిగా ఆటోని ఆపేస్తుంది. కరెక్ట్ పర్సన్ దగ్గరికే వెళ్తున్నావు, ఆ దేవా చూడడానికి మొరటుగా ఉంటాడే గాని మనసు చాలా మంచిది, తన దగ్గరికి సాయం కోసం ఎవరొచ్చినా కూడా చిటికలో వాళ్ళ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాడు అని చెప్పి ఆటో అమ్మాయి చెప్తుంది. తర్వాత మిథునని దేవా వాళ్ళ ఇంటి ముందు దింపి, నేను కూడా లోపలికి వద్దామనుకున్నాను కానీ స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లే పనుంది అని చెప్పి ఆటో అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిథున నేరుగా దేవా వాళ్ళ ఇంటి లోపలికి వెళ్లడంతో ఇక దేవా వాళ్ళ నాన్న ఇంట్లో వాళ్ళందరూ ఎవరమ్మా నువ్వు అని అడుగుతూ ఉంటారు. మిథున ఏమీ మాట్లాడకుండా దేవా వాళ్ళ అమ్మా నాన్న కాళ్లకు నమస్కారం చేస్తుంది. ఇక దేవా వాళ్ళ నాన్న అయితే, నువ్వు ఎవరమ్మా అని అడుగుతుంటే కాళ్లకు నమస్కారం చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే ఇలా చెప్తుంది, తన మెడలో ఉన్న తాళిని చూపిస్తూ, మీ అబ్బాయి తాళి కట్టింది నా మెడలోనే అని చెప్తుంది.